హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు స్పెషల్ పులిహోర. సర్లే, పులిహోర పులిహోర తెలియని వాళ్ళు ఎవరుంటారు? మన తెలుగు వాళ్ళ ట్రెడిషనల్ ఫుడ్ ఏంటి గోంగూర పులిహోర. గోంగూరతో పులిహోర ఎలా చేస్తారబ్బా? నాకు తెలిసి చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర మాత్రమే తెలుసు. మరి ఈ గోంగూర పులిహోర ఎలా ప్రిపేర్ చేస్తారు? చూస్తానికేమో చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా ఎమ్మీ ఎమ్మీగా అనిపిస్తుంది. మరి taste ఎలా ఉండిద్దో, ఎనీవే ప్రొసీజర్ ఎలాగో తెలుసుకుందామా? ఈ గోంగూర పులిహోర ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను 1 కప్పు వరకు రైస్ తీసుకున్నాను. 1 కప్ రైస్లో 1.5 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని, చిటికెడు పసుపు, కొంచెం 1 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని, ఇప్పుడు రైస్ని మనకి లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఆయిల్ ఎందుకు యూస్ చేశానంటే, ఆయిల్ యూస్ చేయడం వల్ల అన్నం పొడి పొడిగా ఉంటుంది, దానివల్ల రైస్ ఐటమ్ చాలా టేస్టీగా ఉంటుంది. అదే ముద్దగా అయితే రైస్ ఐటమ్ taste బాగోదు. సో ఇక్కడ నేను గోంగూరని తీసుకుని దాన్ని క్లీన్ చేసుకుని ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత క్లీన్ చేసిన గోంగూరని కుక్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇక్కడ గోంగూరతో పాటు 4 వరకు గ్రీన్ చిల్లీస్ని యూజ్ చేస్తున్నాను. గ్రీన్ చిల్లీస్ని ఎందుకు తీసుకున్నానంటే, గోంగూర వచ్చేసరికి చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం స్పైసీ కూడా తగలాలి. సో దానికోసం నేను ఇక్కడ రెడ్ చిల్లీస్ కానీ గ్రీన్ చిల్లీస్ కానీ తీసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. పాసిబిలిటీ ఉంటే రెడ్ చిల్లీస్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. సో చూసారు కదా, గోంగూర అట్లా కుక్ చేయడం స్టార్ట్ చేసానో లేదో వెంటనే ఫాస్ట్గా కుక్ అయిపోయింది. That నేను లేతగా ఉన్న గోంగూరని ప్రిఫర్ చేయలేదు, కొంచెం ముదురుగా ఉన్న గోంగూరని ప్రిఫర్ చేస్తున్నాను. సో ఇలాంటి ముదురు గోంగూరని యూజ్ చేయడం వల్ల గోంగూర పులుపు ఇంకా ఎక్స్ట్రా వస్తుంది. సో చూసారు కదా, చాలా ఫాస్ట్గా కుక్ అయింది. ఈవెన్ గ్రీన్ చిల్లీస్ కూడా చాలా ఫాస్ట్గా ఫ్రై అయ్యాయి. సో ఇప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడం సరిపోతుంది. సో ఇందులోకి నేను హాఫ్ స్పూన్ వరకు మెంతులు ఆవాలు పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఈలోపు మనకి రైస్ కూడా రెడీ అయిపోయింది. ఆవపిండి మెంతిపిండి వల్ల గోంగూరకి ఎక్స్ట్రా taste యాడ్ అవుతుంది. సో ఇప్పుడు ఇది కూల్ అయిన తర్వాత ఈ గోంగూరని మనం పేస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. సో కావాలంటే ఇక్కడ మనం ఇంగువ కూడా యూజ్ చేయొచ్చు. బట్ నేను ఇక్కడ ఇంగువ యూజ్ చేయట్లేదు, ఓన్లీ ఆవాలు మెంతిపిండి వరకే యూజ్ చేస్తున్నాను. సో ఇంకా ముందే ప్రిపేర్ చేసుకున్న రైస్ని ఒక ప్యాన్లోకి తీసుకుని అది చల్లారి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ రైస్ వచ్చేసరికి చాలా పొడి పొడిగా ఉంది, ముద్దలా ఎక్కడా అవ్వలేదు. సో రైస్ ఐటమ్స్కి రైస్ ఎప్పుడు పొడి పొడిగానే ఉండాలి, అప్పుడే దాన్ని చూడడానికి లుక్ వైజ్గాను taste వైజ్గాను బాగుంటుంది. సో దీనిలోకి నేను 2 స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఎక్కువ తక్కువ ఏం కాదు, కానీ సాల్ట్ ఎంత యాడ్ చేస్తుందో ఆల్మోస్ట్ కుక్ చేసుకుని అందరికీ ముందుగానే ఐడియా ఉంటుంది. సో నేను సుమారుగా వేసేసాను సాల్ట్ని.
ఇక్కడ రైస్ వేడిగా ఉంది కాబట్టి నేను 2 రెబ్బల వరకు కరివేపాకును డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను. సో ఈ కరివేపాకు ఈ వేడి అన్నంలో యాడ్ చేయడం వల్ల మగ్గిపోతుంది, మంచి స్మెల్ రిలీజ్ అవుతుంది. పులిహోర కల్లా కలర్ఫుల్గా కనిపించేది ఎక్కువ కరివేపాకు. కొంచెం ఎక్కువైనా పర్లేదు, కానీ కరివేపాకు వేయకుండా పులిహోరని అస్సలు ప్రిపేర్ చేయలేం. సో ఇంకా ఫైనల్గా మనం ఏదైతే గోంగూర పేస్ట్ ఉందో దాన్ని రైస్లోకి యాడ్ చేసుకొని అంతా కలిసేంత వరకు మంచిగా పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, రైస్ అంతటికి ఈ గోంగూర పేస్ట్ మంచిగా పట్టేసి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇంకా ఫైనల్గా మనం దీనికి తాలింపు పెట్టుకోవాలి. సో తాలింపు పెట్టుకోవడం కోసం ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకున్నాను. సో ఇక్కడ కొన్ని వేరుశనగ పప్పు అండ్ కొన్ని పచ్చెనగపప్పు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా స్పైసీ కోసం నేను ఆల్రెడీ 4-5 గ్రీన్ చిల్లీస్ యూజ్ చేశాను కాబట్టి ఓన్లీ తాలింపులో 2 వరకే రెడ్ చిల్లీస్ని యూజ్ చేస్తున్నాను. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. పులిహోర కల్లా టేస్ట్ ఎక్కువగా వేరుశనగ పప్పు వల్లే వస్తుంది. అవి ఆ పులిహోరలో మాగినప్పుడు పంటి కింద పడినప్పుడు ఎంత టేస్ట్గా ఉంటుందంటే, కొంతమంది పులిహోరకి ఓన్లీ వేరుశనగ పప్పు తినడం కోసం పులిహోర తింటారు. సో ఇంకా ఫైనల్గా వాటిలో కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మనం తాలింపు ప్రిపేర్ చేసుకున్నాం. సో అది కొంచెం చల్లారిన తర్వాత మనం రైస్ అయితే ఏదైతే ఉందో అందులోకి తాలింపుని యాడ్ చేసుకుని మంచిగా రైస్ అంతా పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో చూసారు కదా, మనకు కావాల్సిన పులిహోర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా, గోంగూర పులిహోర చేయడం చింతపండు పులిహోర కన్నా చాలా ఈజీ. taste అయితే మాత్రం ఎంత బాగుంటుందంటే చెప్పడానికి నో వర్డ్స్. ఈవెన్ మా ఇంట్లో వాళ్ళు కూడా మంచి కామెంట్స్ ఇచ్చారు. సో మీకు కావాలనుకుంటే తాలింపులో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు, దానివల్ల ఇంకా ఎక్స్ట్రా taste కూడా వస్తుంది. ఈ గోంగూర పులిహోర ఎంత మాగితే అంత taste పెరుగుతుంది. సో మినిమం 2 అవర్స్ అన్న మాగితేనే దాని taste మనకి తెలుస్తుంది. సో చూసారు కదా ఎలా ఉంది గోంగూర పులిహోర.